ఈరోజు కామారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కౌన్సిల్ ఫర్ సిటిజన్ రైట్స్ సంస్థ ఆధ్వర్యంలో గత రెండు నెలల క్రితము జుక్కల్ మండల్ నాగల్గావ్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో సిసిఆర్ సంస్థ చేపట్టిన రికార్డు తనిఖీలలో భాగంగా ఆ గ్రామ పంచాయతీలో జరిగిన అవినీతి అలసత్వముపై సిసిఆర్ సంస్థ పూర్తి స్థాయిలో రికార్డుల తనిఖీలు చేయడం జరిగింది అందులో భాగంగా ఈరోజు కలెక్టర్ కార్య కలెక్టర్ గారిని కలవడం జరిగింది గ్రామ పంచాయతీలో నిర్వహించవలసిన రికార్డులు చేయవలసిన బాధ్యతలు పూర్తిగా కార్యదర్శి మరియు అధికారులు నిర్లక్ష్యం చేశారు కాబట్టి ఆ గ్రామ పంచాయతీకి సంబంధించిన పూర్తి అవినీతికి సంబంధించిన ఆధారాలతో ఈరోజు కలెక్టర్ గారిని మేము కలవడం జరిగింది అందులో భాగంగా ఈరోజు కామారెడ్డి జిల్లా ఇన్ఛార్జు సిద్దిపేట ఇన్ఛార్జు మరియు సిరిసిల్ల ఇన్ఛార్జీలందరం కలిసి ఈరోజు ఫైనల్ రిపోర్ట్ కలెక్టర్ గారికి సబ్మిషన్ చేయడం జరిగింది దీనిపైన కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి వీలైనంత త్వరలో ఆ గ్రామ పంచాయతీకి సంబంధించిన పూర్తి ఆధారంతో చర్యలు తీసుకుంటామని కౌన్సిల్ ఫర్ సిటిజన్ రైట్స్ వారికి సంస్థకు మాట ఇవ్వడం జరిగింది గ్రామ పంచాయతీలో జరిగేటువంటి అవకతవకలు వాళ్ళ దృష్టికి వచ్చి వచ్చింది అయితే ఆ అవకతవకలు మీద ఆల్టీ వేయాలని చెప్పేసి కౌన్సిల్ ఫర్ సిటిజన్ రైట్ అనేటువంటి మా సంస్థను వాళ్ళు సందర్శించడం జరిగింది దాంట్లో భాగంగా మేము ఆర్టీ కోసము ఎంపీడీఓ గారికి పర్మిషన్ కోసం ఇవ్వడం జరిగింది వాళ్ళు మాకు పర్మిషన్ కూడా ఇచ్చారు దాంట్లో భాగంగా మేము గ్రా నాగల గ్రామ పంచాయతీలో గత నెల ఇరవై ఎనిమిది తొమ్మిది నాడు మేము రికార్డింగ్ చేసాము మా సెంట్రల్ కమిటీ వచ్చేసి కౌన్సిల్ ఫెసిలిటీ నుంచి వచ్చిన తర్వాత దీంట్లో భాగంగా చాలా కొన్ని లోటుపాట్లు జరిగాయ్యి మా దృష్టికి వచ్చింది అంతేకాకుండా ఏ ఇలాంటి రిజిస్టర్లు కూడా సరిగా మెయింటైన్ చేయాలని చెప్పేసి మాకు దృష్టికి వచ్చింది అయితే దీనిలో మేము దృష్టి అడిగినటువంటి రిజిస్టర్లు ఏవి కూడా లేవని చెప్పేసి వాళ్ళు తెలిప తెలపడం జరిగింది తెలపడమే కాకుండా వాళ్ళు లిఖిత పూర్వకంగా పంచాయతీ సెక్రటరీ మాకు రాసి ఇవ్వడం కూడా జరిగింది మరి మేము దీనిలో భాగంగా ఈరోజు ఈ యొక్క రికార్డ్ ఇన్స్పెక్షన్ రిపోర్టు తయారు చేసి ఈరోజు మనము కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారు దీని మీద స్పందించి వారు తగిన చర్యలు తీసుకుంటామని చెప్పారు వెరిఫికేషన్ చేసి అయితే ఎవరికైనా ఏ గ్రామంలో అయినా కానీ ఎక్కడైనా కానీ అవకతవకలు జరిగినాయని చెప్పేసి వాళ్ళకు తెలిసినట్టయితే మమ్మల్ని ఫోన్లను సంప్రదించినట్టయితే మేము వాళ్ళకు మా సహాయ సహకారాలు అనేటువంటిది ఇస్తాము ఆ తర్వాత ఎవరైనా మా సంస్థలు చేరాలనుకుంటే కౌన్సిల్ ఫర్ సిజన్ రేట్ అని చెప్పేసి ప్ర మన గూగుల్ సర్చ్లో కానీ ఫేస్బుక్లో కానీ మరియు వాట్సాప్లో కానీ సర్చ్ చేసినట్టయితే మా యొక్క డీటెయిల్స్ అన్నీ అందులో ఉంటాయి దాని ద్వారా మీరు మా సంస్థలో చేరొచ్చు అయితే మేము ఇవి